నీలాంటి గర్ల్ ఫ్రెండ్ ఆడికి వేస్ట్.
అభి గురించి అలా మాట్లాడితే నాకు నచ్చదు.
అబ్బా,
మీరు వెళ్ళండి, నేను ఆమ్లెట్ తీసుకొని వస్తా.
నీకు నేను చెప్పేది అర్థం కావట్లేదు. నీలాంటి ఫిగర్ నాకు దొరికితేనా?
చెప్తుంటే అర్థం కావట్లేదా?
ఏయ్, ఎంతసేపు ఆమ్లెట్ వేయడానికి?
అది కాదు బేబీ, మీ ఫ్రెండ్ తప్పు తప్పుగా ఏదేదో మాట్లాడుతున్నాడు నాతో.
ఏ వాడు అలాంటి వాడేం కాదు,
అలా కాదు, మన గురించి కూడా బ్యాడ్గా మాట్లాడుతున్నాడు.
వాడేదో తాగిన మత్తులో మాట్లాడుంటాడు. నువ్వు ఆమ్లెట్ వేసుకుని తొందరరా. హలో, నాకు అర్జెంట్గా టెన్ కే పంపించు.
నా దగ్గర లేవు బేబీ. ఇప్పుడు ఎందుకంత మనీ?
ఏ రీజన్స్ అన్నీ నీకు చెప్పాలా? పంపించంతే.
సరే, మా ఫ్రెండ్ అడిగి పంపిస్తా.
సరే. హాయ్, సారీ కొంచెం లేట్ చేయించినందుకు.
That's okay. You looking good.
ఇంత బ్యూటిఫుల్ అమ్మాయిని కలవడానికి వచ్చినప్పుడు మినిమం ఉండాలి కదా.
బయోలో ఫ్లర్ట్ చేస్తాను అని ఏం మెన్షన్ చేయలేదనుకుంటా.
ఇంత అందమైన అమ్మాయి ఎదురుగా ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఈ కేఫ్లో ఏసీ కూడా లేదా? నేను కార్ సర్వీసింగ్కి ఇచ్చా, అందుకే బైక్లో రావాల్సి వచ్చింది. చాలా హాట్గా ఉందే.
నీకోసం సన్ షేన్ అవ్వడం ఆపడు కదా.
నువ్వు హాట్గా ఉండడం అనుకుంటా, చెమటలు కూడా పట్టేస్తున్నాయి. ఏం తింటావు?
నువ్వు అప్పటి నుంచి కలిపి పెడుతున్నావుగా.
సరే, one coffee and watermelon juice.
ఇంతకీ ఏం చేస్తుంటావు?
నేనా బిజినెస్ చేస్తూ ఉంటా. ఒక హండ్రెడ్ క్రోర్స్ ఆస్తుంది.
హండ్రెడ్ క్రోర్స్ సరిపోతుంది అనుకుంటున్నావా? నాకు bungalows, cars, gold, rich life అంటే చాలా ఇష్టం. హండ్రెడ్ క్రోర్స్ నీకు నీ ఫ్యామిలీకే సరిపోదు. నేనైతే ఈజీగా ఖర్చు పెట్టేస్తా. కనీసం రేంజ్ రోవర్ అయినా ఉందా?
లేదు.
నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్కి జాగ్వార్ కార్ ఉంది, అయినా నన్ను మెయింటైన్ చేయలేకపోయాడు. దానివల్ల బ్రేకప్ చెప్పా తెలుసా?
ఒక్క నిమిషం. హలో, ఇంకా డబ్బులు పంపించలేదా?
ఏంటి బిల్ కట్టడానికి కూడా డబ్బులేవా? నీలాంటి వాడితో నేను బయటకు వచ్చాను చూడు, నా మీద నాకే సిగ్గుగా ఉంది. బాయ్.
పరువు మొత్తం పోయింది మావా, అంతా దానివల్ల.
Hi baby.
ఏయ్, నువ్వు నాతో మాట్లాడుకు. నీ వల్ల ఎంత అవమానం జరిగిందో తెలుసా?